మీరు పొందుతున్న జీతం ప్రజల సొమ్ము. ఆ జీతం ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి మీరు నిర్వర్తించాల్సిన బాధ్యతకు ప్రతిఫలం. ఉద్యోగం వచ్చిన తరువాత మీ బాధ్యతలను మర్చిపోవద్దు. ప్రజలకు చిత్తశుద్ధితో, అంకితభావంతో సేవలు అందించండి. దురదృష్టవశాత్తు కొందరు ఉద్యోగులు తమ బాధ్యతలను విస్మరించి రాజకీయ నాయకుల చేతుల్లో కీలుబొమ్మలుగా మారి డబ్బును మాత్రమే ప్రధానంగా భావిస్తున్నారు. గుర్తుంచుకోండి, ఇలాంటి చర్యలకు మీరు మరియు మీ కుటుంబం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు చేసే ప్రతి తప్పు పని లెక్కల్లోకి వస్తుంది. ఇంట్లో పిల్లి పాలు తాగుతూ నన్ను ఎవరూ చూడలేదు అనుకుంటుంది. కాని ఇంటి యజమానులు అనగా ప్రజలు చూస్తూనే ఉంటారు అన్న సామెత గుర్తుంచుకోండి. రాజకీయ నాయకులు మీ యజమానులు కాదు, ప్రజలే మీ నిజమైన యజమానులు. ఈ వాస్తవాన్ని ఎప్పటికీ మర్చిపోవద్దు. రాజకీయ నాయకులు మిమ్మల్ని తప్పుడు పనులు చేయమని ఆదేశిస్తే వాటికి మీరు కూడా బాధ్యత వహించాల్సి ఉంటుంది. వారు మాత్రమే కాదు, వారితో పాటు మీరు కూడా చట్టపరమైన పరిణామాలు ఎదుర్కొంటారు. మీరు మీ విధుల పట్ల నిజాయితీగా, నిబద్ధతతో వ్యవహరిస్తే మీ ఆత్మగౌరవం నిలబడుతుంది. మీ కుటుంబం గౌరవంగా జీవిస్తుంది. ప్రజల విశ్వాసం పొందడం కంటే గొప్ప తృప్తి మరొకటి లేదు. మీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించి ప్రజలకు అండగా నిలబడతారని ఆశిస్తున్నాము.